హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి కమర్షియల్గా ఉన్నటువంటి సైటు, దాదాపుగా వంద అడుగుల రోడ్ ఫేసింగ్తో ఉంటుంది. కేవలం గజం ఇరవై ఏడు వేల రూపాయలు మాత్రమేనండి. గుంటూరు కార్పొరేషన్ లిమిటు, మంచి హాట్ మార్కెట్కి నియర్ బై ఉన్నటువంటి ఈ సైటు అత్యంత లో బడ్జెట్లో మనకైతే రావటం జరుగుతుంది. దానిలోని ఉన్నటువంటి రీజన్స్ ఏంటో మనం ఈ వీడియోలో అయితే చూద్దాం. So don't skip the video till the end, చివరి వరకు వీడియోని చూసే ప్రయత్నం చేయండి. వీడియోలోనే ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ ఇవ్వటం జరుగుతుంది. ఇది రన్నింగ్ రోడ్ అండి, వంద అడుగుల రోడ్ ఫేసింగు. గుజ్జనగుండ్ల నుంచి టువర్డ్స్ పేరేచర్ల వెళ్ళేటువంటి రోడ్డు. ఈ రోడ్ ఫేసింగ్తోనే మనకైతే ఈ సైట్ ఉంటుంది. Gujjanagundla Ratnagiri colony up to చిన్న పలకలూరు వరకు కూడా మంచి మార్కెట్ జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఇది మనకి పలకలూరు దాటగానే వచ్చేటువంటి ఈ సైటు అల్టిమేట్గా రోడ్ ఫేసింగ్తో ఉంటుంది. ఆ కనపడేటువంటిదే పలకలూరు ఊరండి. ఈ విధంగా గ్రోమ్ చేసినటువంటి సైటు. ఆ కనపడేటువంటి కాంపౌండ్ వాల్ దగ్గర నుంచి రోడ్ ఫేసు దాదాపుగా అరవై, లోతు నూట అరవై సారీ రెండు వందల అరవై గజ రెండు వందల అరవై లోతుండి ముప్పై ఒకటిన్నర సెంటు ఉన్నటువంటి ఈ సైటు, అంటే దాదాపుగా పదిహేను వందల గజాల పైన ఉన్నటువంటి ఈ సైటు ఈ విధమైన రోడ్ ఫేసింగ్తో హండ్రెడ్ ఫీట్ రోడ్ అయినటువంటి పెదపలకలూరు టు పేరేచర్ల రోడ్ ఫేసింగ్తో ఉంటుంది. పెదపలకలూరు దాటగానే లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి బార్ అండ్ రెస్టారెంట్కి ఆపోజిట్గా ఈ ఫెన్సింగ్ ఉన్నటువంటి సైట్ ఉంటుంది. దాని పక్కనే వచ్చేటువంటి ఈ సైటు. ఈ ప్రైస్ కొత్తగా ఇదే లొకేషన్లో వేస్తున్నటువంటి వెంచర్లో కూడా లేదండి. మెయిన్ రోడ్ నుంచి అర కిలోమీటర్ లోపలికి వెళ్ళినా కూడా కొత్తగా వేసేటువంటి వెంచర్లో కూడా లేవు. దీని ప్రైసు మనం చెప్పినట్టుగా అరవై రెండు వందల అరవై మెజర్మెంట్స్ కారణం చేత మాత్రమే మనకిది ఇంత తక్కువ బడ్జెట్లో వస్తుంది. అదేవిధంగా వారు చెప్పిన ప్రైస్ సేమ్ వాజ్ మెన్షన్ చేశామండి. సింగిల్ ఎన్పి కూడా మనం అయితే ఇంక్లూడ్ చేయకుండా మెన్షన్ చేశాము. వారు గజం ముప్పై వేలు చెప్పి ఇరవై ఏడు వేల రూపాయల ఫైనల్ చెప్పారు. సేమ్ వాజ్ మెన్షన్ చేశాము. ఇదే మెజర్మెంట్స్లో కనపడేటువంటి అపార్ట్మెంట్స్ మాస్టర్ మైండ్స్ వారి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్కి సంబంధించినటువంటి హాస్టల్స్ ఇదే మెజర్మెంట్స్లో మూడు బ్లాకులుగా నిర్మించి వారి యొక్క ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ రన్ అవుతున్నటువంటి అపార్ట్మెంట్స్ ఉన్నటువంటి అపార్ట్మెంట్స్కి ముందుగా వచ్చేటువంటి ఈ సైటు అదే మెజర్మెంట్స్లో ఈ విధంగా బిల్డర్స్ వారు ఇంత లో బడ్జెట్లో బై చేసినటువంటి సైట్లు మంచి రెండు మూడు బ్లాకుల వైజ్గా కన్స్ట్రక్ట్ చేసుకొని మంచి మార్కెట్కి ఉపయోగపడేటువంటి సైట్ అండి ఇది. కేవలం ఇరవై ఏడు వేల రూపాయలు మాత్రమే. పెదపలకలూరు దాటగానే మనకి రైట్ సైడ్ అయితే వస్తుంది ఈ site. Main inner ring roads, outer ring roads వివిధ ప్రతిపాదనలకి దగ్గరగా ఉన్నటువంటి పేరేచర్లకు కూడా నియర్ బై ఉంటుంది. దాదాపు పదిహేను వందల గజాల పైన ఉన్నటువంటి ఈ సైటు దక్షిణ ఫేసింగు, గజం ఇరవై ఏడు వేల రూపాయలు మాత్రమే. బ్లాక్ వైజ్గా రెండు మూడు బ్లాక్ల వైజ్గా బిల్డర్స్ వారు ప్లాన్ చేసుకునేందుకు బాగా ఉపయోగపడేటువంటి సైటు. వెరీ లో బడ్జెట్లో గజం ఇరవై ఏడు వేల రూపాయల్లో మాత్రమే వస్తుంది. అదేవిధంగా బిజినెస్ వారు గోడౌన్స్ పరంగా కానీ మంచి మార్కెట్ కూడా పరంగా ఉపయోగించుకునేటువంటి గోడౌన్స్ కూడా పనికి వస్తుంది. మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ చేయండి వాసు.